హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. చాలా మంది పిల్లలు అయితే ఛార్జింగ్ వైరు ముట్టుకొని చనిపోతున్నారు. అది ఎట్లా అని అంటే చూడండి, నేనైతే నిన్న మొన్ననే ఒక బాబునైతే చూసిన. ఇక్కడ చూడండి, చాలా మంది ఇంట్లో పేరెంట్స్ ఇట్లా ఛార్జింగ్ పెట్టి ఇట్లా స్విచ్ ఆన్ చేయకు అంటే బంద్ చేయకుండా ఇట్లా కేబుల్ పెట్టి ఇట్లా వదిలేస్తారు. పిల్లలు ఏం చేస్తారంటే ఇది ఉంటుంది కదా, ఈ పిన్ను అనేది నోట్లో పెట్టుకుంటారు. అట్లా పెట్టుకోవడం వలన స్పాట్లో అయితే పిల్లలు అయితే ఇంకా అసలు బతకరండి. నేనైతే 2-3 రోజుల క్రితము స్వయంగా అయితే చూసిన, మా ఇంటి పక్కల ఒక బాబునైతే చూసిన. అందుకోసమని ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది. అంటే ఇంకా తెలియని వాళ్ళకుంటే ఈ వీడియో చేస్తే తెలుస్తుంది అనేసి నేనైతే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందండి. ప్లీజ్ ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఈ కేబుల్ అనేది తీసేయండి. ఇది ఒక విషయము అసలు గుర్తు పెట్టుకోండి. మీకు ఎంత పని ఉన్నా ఇది ఒక్క విషయం గుర్తు పెట్టుకుంటే మనం చాలా సేఫ్గా అయితే ఉంటాం. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.